Hello friends, welcome back to my channel Ravi Praveen World 123. Ravi Praveen World 123 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజైతే మనం T20 world కప్లో భాగంగా సెకండ్ మ్యాచ్ అయితే వెస్టిండీస్ మరియు Scotland మధ్యలో జరగబోతుంది. ఈ వీడియోలో మనం match preview, match pitch report ఎలా ఉంది, అలాగే రెండు జట్ల ప్లేయింగ్ 11 ఎలా ఉండే అవకాశం ఉంది, అలాగే ఇరు జట్ల ప్లేయింగ్ 11, అలాగే కీలకమైన ప్లేయర్స్ చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి. ఈ మ్యాచ్ అయితే ఈడెన్ Gardens, Kolkata లోని ఈడెన్ Gardens అయితే జరిగింది. ఇది మన ఇండియాలోనూ వన్ ఆఫ్ the biggest స్టేడియంలో ఒకటి. అలాగే ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. క్రికెట్కి అయితే చాలా డై హార్ట్ ఫ్యాన్స్ అయితే ఉన్నారనమాట. ఈ గ్రౌండ్లో క్రికెట్ ఆడడం అంటే ప్లేయర్స్ కూడా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. చాలా స్పోర్టింగ్ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ గ్రౌండ్లో చాలా సూపర్గా ఉంటుంది. ఎన్నో ఇంపార్టెంట్ మ్యాచ్లు అయితే జరిగిన గ్రౌండ్ అయితే ఇది. ఈ Eden Gardens పిచ్ ఎలా ఉండబోతుంది అంటే, ఈ పిచ్ అయితే బ్యాటింగ్కి అయితే ఫుల్గా సపోర్ట్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. కాకపోతే మొదట 6 ఓవర్లు అయితే ఫాస్ట్ బౌలర్లకి కాస్త లైట్గా హెల్ప్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పిచ్ ఫ్రెష్గా ఉండడం వల్ల బౌలర్స్కి కాస్త స్వింగ్ అవుతుంది. తర్వాత 6 ఓవర్ల తర్వాత పిచ్ పూర్తిగా ఫ్లాట్ అయ్యే అవకాశం ఉంది. మ్యాచ్ ముందుకెళ్ళిన కొద్దీ స్లో కూడా అయ్యే అవకాశం ఉంది. డ్యూ వల్ల సెకండ్ ఇన్నింగ్స్లో కాస్త అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంది. కాకపోతే ఇది మీడియం డే మ్యాచ్ కాబట్టి డ్యూ వచ్చే వరకల్లా మ్యాచ్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏది గెలిచినా ఫస్ట్ బ్యాటింగ్ అయినా సెకండ్ బ్యాటింగ్ అయినా చాలా సూపర్గా అయితే మ్యాచ్ జరిగే అవకాశం ఉంది. ఇక్కడ యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ వచ్చి 175 ప్లస్ ఉందంటే చాలా ప్యూర్ బ్యాటింగ్ పిచ్ అని చెప్పుకోవాలి. ఇక్కడ 180 190 మధ్యలో స్కోర్ చేసారంటే మాత్రం అది సేఫ్ స్కోరు, డిఫెండ్ చేసుకోవచ్చు అనే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక్కడ చాలా మంచి రిపోర్ట్ ఇదైతే. ఇక వెస్టిండీస్ టీం గురించి ఎలా ఉందంటే, వెస్టిండీస్ టీం అయితే ముందుగా వాళ్ళ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందంటే Shai Hope, Brandon King, Hetmyer, Rutherford, Powell, Roston Chase, Jason Holder, Romario Shepherd, Akeal Hosein, Motie and Seales అనమాట. చాలా మంచి ప్లేయింగ్ 11 అయితే ఉందన్నమాట వీళ్ళకైతే. Key Players ఎవరెవరు అంటే వెస్టిండీస్ టీంలో షాయ్ హోప్ అనమాట. ప్రస్తుతం వెస్టిండీస్ టీంలో కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చేస్తుందంటే షాయ్ హోప్ అనే చెప్పుకోవచ్చు. అటు ఓడిఐలో కానీ ఇటు 2020లో కానీ T20లో కానీ మన వెస్టిండీస్ టీంకి ఒక యాంకర్ రోల్ అనమాట. అలాగే షిమ్రన్ హెట్మేర్ కూడా చాలా ఎక్స్ప్లోసివ్ ఫినిషర్ అనమాట, చాలా సూపర్గా ఆడుతుండనమాట. అలాగే రోవ్మన్ పవల్ పవర్ హిట్టర్ అనమాట, హార్డ్ హిట్టర్, డెత్ ఓవర్స్లో వచ్చి మ్యాచ్ని టర్న్ చేసే అవకాశం ఉంది. అలాగే Jason Holder bat and ball play allrounder అనమాట, చాలా వెటరన్ ప్లేయర్ అనమాట. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్ అని అయితే చెప్పుకోవచ్చు. అఖిల్ హుసేన్ ఎకనామికల్ స్పిన్నర్ అనమాట. మిడిల్ ఓవర్స్లో చాలా టీంని కట్టడి చేసే అవకాశం ఉంది. వీళ్ళ స్ట్రెంగ్స్ వచ్చి పవర్ హిట్టింగ్, ఆల్రౌండర్స్. వీక్నెస్ ఏంటంటే వీళ్ళు సడన్గా కొలాప్స్ ఎక్కువ అయిపోతారు అనమాట. ఇదే West Indies main weakness point. ఇక ఇంకోవైపు స్కాట్లాండ్ టీం గురించి చూసుకుంటట్టయితే వాళ్ళ దాంట్లో కూడా మంచి మంచి ప్లేయర్స్ ఉంటారు. ఇంగ్లాండ్ టీం నుంచి ఇంగ్లాండ్ కౌంటీలో ఆడిన ఎక్స్పీరియన్స్ చాలా బాగుందన్నమాట వీళ్ళకి. మున్సే, క్రాస్, బెరింగమ్ ఇలాంటి మంచి మంచి ప్లేయర్స్ చాలా బాగానే ఉన్నారు అనమాట. వీళ్ళ దాంట్లో Key Players వచ్చి George Munsey అగ్రెసివ్ ఓపెనర్ అనమాట. పవర్ ప్లేలో మంచిగా డేంజరస్ బ్యాట్స్మెన్ అని చెప్పుకోవచ్చు. రిచీ బెరింగ్టన్ క్యాప్టెన్ అనమాట. స్కాట్లాండ్ కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చేస్తున్న ప్లేయర్ రికీ బెరింగ్టన్. అలాగే క్రిస్ గ్రీవ్స్ ఆల్రౌండర్ అనమాట. అవసరమైనప్పుడు రన్స్ చేస్తూ కీలకమైన వికెట్లు కూడా తీసే ఒక నమ్మదగ్గ ఆల్రౌండర్ అనమాట స్కాట్లాండ్ టీంలో. అలాగే Mark Watt డిసిప్లైన్డ్ స్పిన్నర్ అనమాట. చాలా లైన్ అండ్ లెంత్ని చాలా కంట్రోల్గా వేస్తాడనమాట. మంచి అవసరమైనప్పుడు వికెట్స్ కూడా తీస్తాడనమాట. ఈ స్కాట్లాండ్లో మెయిన్ స్ట్రెంగ్స్ వచ్చి వాళ్ళ బౌలింగ్ అనమాట. వాళ్ళ బౌలింగ్ చాలా బాగుంటుంది, డిసిప్లిన్, ఫీల్డింగ్ కూడా చాలా బాగుంటుంది, టీం వర్క్ బాగుంటుంది. వీక్నెస్ ఏంటంటే వీళ్ళ దాంట్లో పవర్ హిట్టర్స్, టీ20కి అవసరమైన పవర్ హిట్టర్స్ అయితే లేరనమాట. డెత్ ఓవర్స్లో మంచి ఫినిషర్స్ అయితే లేరు వీళ్ళ టీంలో. ఇదొక్కటి పక్కన పెడితే పర్వాలేదు, వెస్టిండీస్కి మ్యాచ్ అయ్యే టీం అని అయితే చెప్పుకోవచ్చు. పర్వాలేదు, మంచి కాంటెస్ట్ అయితే చూసే అవకాశం ఉంది. ఈ మ్యాచ్లో కొన్ని కీలకమైన బ్యాటిల్స్ ఏంటంటే Shai Hope మరియు Mark Watt అనమాట. ఈ Shai Hope West Indies నుంచి మంచి కీ ప్లేయర్ అనమాట. అతని వికెట్ స్కాట్లాండ్ మ్యాచ్ గెలవాలంటే Shai Hope వికెట్ త్వరగా తీయాలన్నమాట. అది Mark Watt తీసే అవకాశం అయితే ఉంటుంది. Rovman Powell versus Sofiane Sharif death ఓవర్స్లో వీళ్ళిద్దరు బ్యాటిల్ కూడా చాలా బాగుంటుంది ఈ మ్యాచ్లో. ఎందుకంటే Rovman Powell West Indies death ఓవర్స్లో వచ్చి బ్యాటింగ్ చేస్తాడు. అలాగే సోఫియన్ షరీఫ్ అయితే డెత్ ఓవర్స్లో స్కాట్లాండ్ బౌలర్ అనమాట. వీళ్ళిద్దరు కీ బ్యాటిల్స్ అయితే చాలా ఈ మ్యాచ్ని రిజల్ట్ డిసైడ్ చేసే కీ బ్యాటిల్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండే అవకాశం ఉందంటే ఈడెన్ గార్డెన్స్లో అయితే పిచ్ బ్యాటింగ్ ఫ్రెండ్లీ అని అయితే చెప్పుకోవచ్చు. టాస్ గెలిచిన టీం అయితే ఇక్కడ మోస్ట్లీ బ్యాటింగ్ చేజ్ చేసే అవకాశమే ఎక్కువ ఉంది. అంటే టాస్ గెలిచిన టీం అయితే ఫస్ట్ బౌలింగ్ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే పిచ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు ఎర్లీ వికెట్స్ తీస్తే మంచిగా హెల్ప్ఫుల్ ఉంటుంది చేజ్ చేయడానికి. కాబట్టి ఎక్కువ క్యాప్టెన్స్ ఇక్కడ టాస్ గెలిచి బౌలింగ్ ఫస్ట్ తీసుకుంటారు అనమాట. స్కాట్లాండ్ గతంలో వెస్టిండీస్ని 2-3 టైమ్స్ అప్సెట్ చేసింది, విజయం సాధించింది. కాబట్టి మళ్ళీ అదే ఫీట్ ఇక్కడ సాధిస్తే, అది వరల్డ్ స్టేజ్లో సాధిస్తే వాళ్ళకి ఇంకా సూపర్ ఉంటుంది. కాబట్టి చూద్దాం. ఇది ఫ్రెండ్స్. మరి ఇక ప్రజెంట్ ఫామ్ గురించి చూసిన ప్రెడిక్షన్ చూసుకుంటట్టయితే వెస్టిండీస్కి అయితే 60% విన్నింగ్ ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. స్కాట్లాండ్కి అయితే 40% విన్నింగ్ ఛాన్స్ ఉంది. ఎందుకంటే వెస్టిండీస్ దగ్గర హార్డ్ హిట్టింగ్ బ్యాటర్స్ ఉన్నారు. అలాగే డెత్ ఓవర్ స్పెషలిస్ట్ బౌలర్స్ ఉన్నారు కాబట్టి స్కాట్లాండ్కి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశమే. వాళ్ళకంత ఎక్స్పీరియన్స్ లేదనమాట బిగ్ స్టేజ్లో ఆడే అనుభవం. కాకపోతే ఈ T20 మ్యాచ్లో ఏదైనా జరగవచ్చు కాబట్టి ఎవరిని మనం కరెక్ట్ ప్రెడిక్ట్ చేసే అవకాశం లేదు. కాబట్టి వెస్టిండీస్ 60, Scotland 40 అనమాట. ఇక మీరు ఈ రెండు టీంలో వెస్టిండీస్ లేదా స్కాట్లాండ్ ఏ టీం గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో మీ ప్రెడిక్షన్ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ మరియు స్పోర్ట్స్ అప్డేట్స్ ఈ T20 world cup అయ్యేలోపు రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.